యుడు పార్లమెంట్ నాయకుడు సంతోష్మే కుర్రాడు ఇంకా బోడంత ఉంది ఒక మాజీ ముఖ్యమంత్రి పట్టుకుని ప్రొఫెషనల్ కిల్లర్ అంటే ఏమైనా ఆలోచన ఉందా మళ్ళీ విద్యా సంస్థ నడుపుతున్నారు కదా మీరు మీ తండ్రి గారు మీ తండ్రి గారు ఇదే నేర్పారా నీకు ఇలాంటి భాషనే అంటే నాయకుడి మీద వచ్చి కేసులు ఉంటే ప్రొఫెసర్ మరి చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు లేవా చంద్రబాబు నాయుడు మీద కేసులు లేవా చెప్పనండి మరి ఆయన కాదా ఆయన కూడా అదే అదేనా ఏంటి మాటలు నోటికి అద్దు అదుపు ఉండాలి శారు ఎంత డైవర్షన్ పాలిటిక్స్ ఏ వర్గం కూడా ఇవాళ సుఖంగా సంతోషంగా లేదు అప్పుడు రోజు మన జిల్లాకు సంబంధించి మనం చోడవరం స్వర్గపేట చూసాం ఇవాళ రేపుడుతోనో ఖర్చి ఆగిపోతుంది అయిపోతుంది సుమారు లక్ష టన్ల పైన వాళ్ళకి డబ్బు ఇవ్వలే రైతాంగం ఎలా వెళ్ళబోతున్నారు రాష్ట్రంలో కూలి చేసుకుని ఐదు రూపాయలు వస్తే తప్ప ఆ కూలి డబ్బులు వస్తే తప్ప ఐదు వేల నోట్లకి వెళ్ళాలని పరిస్థితి ఈ రాష్ట్రంలో చాలామంది పేద ప్రధానంగా ఉంది దాన్ని దృష్టిలో పెట్టుకొని పనిహారీ పథకం ఒక పథకాన్ని కేంద్రం ఆనాటి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం పెట్టింది అది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా జరుగుతుంది జరిగితే ఇప్పుడు డెబ్బై ఐదు రోజులైంది వాళ్ళకి వచ్చి వేతనాలు లేవు మరి ఏ రకంగా పని వాళ్ళు వాళ్ళ జీవితాలు వాళ్ళ జీవితాలు వచ్చి కొనసాగుతాయి ఏ రకంగా అవుతాయి చెప్పండి నాలుగు రోజులు ఎలా గడుస్తుంది తలం నుంచి వారు కూడా ఆకలి చౌలకై కోరుకుంటున్నాను ఈ ప్రభుత్వం ఎందుకోసం ఇవ్వట్లేదు ఇస్తారు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం అసలు ఏది ప్రాధాన్యత అర్థం అవట్లే మాకు ఈ ప్రభుత్వానికి ఎంతసేపు పబ్లిసిటీ మాత్రం అదే ప్రాధాన్యత ఉంది తప్ప ఆలోచన లేకుండా ఈ కార్యక్రమం చేస్తారు ఐఎం సారీ ఏదో గొప్పగా జనం నుంచి మోసం చేస్తాం మాకు మేము మోసంలో తిట్టా మీ అబద్ధాలు చెప్పినా పది అబద్ధాలు చెప్పినా పెళ్లి చేయాలన్నా సమితలకు వంద అబద్ధాలు చెప్పినా చెప్పి ఇలా అధికారంలోకి వస్తే చాలు మళ్ళీ ఐదు సంవత్సరాలు కదా అనుకుంటే పొరపాటు జనం పడుతున్న ఇబ్బందులు కానీ అక్రోషాలు కానీ మీరు చేస్తున్న అరాచకమైన ఈ చట్ట వ్యతిరేకమైన ఈ చర్యలు కానీ ఇది ఎక్కడ అంతో పొంతి లేకుండా ఉన్నాయి అందుకే మేము ముందుకు వచ్చాం జగన్మోహన్ రెడ్డి గారి పద్ధతి పట్ల మాకు ఆందోళన ఉంది చట్టపరంగానికి ఇవ్వాల్సిన పద్ధతిని ఇవ్వాలి ప్రజాదరణ నాయకుడికి ఇవ్వాల్సిన ఏదైతే రక్షణ ఉందో ఆ రక్షణ కొనసాగించాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం జరిగిన పరిణామాలను ఖండిస్తున్నాం అదే రకంగా రైతు కూలీకి ఏదైతే పనికి ఆహార పదానికి ఇవ్వాల్సిన రైతుకు రోజువారీ కూలి ఉందో వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం రైతాంగాన్ని ఆదుకోవాల్సి సదుపాటి రైతులను ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ద్వారా ఓకే ఇప్పుడు చెప్పాను ఏంటి పదకొండు మంది భద్రత ఏర్పాటు చేస్తే ఎక్కడ మనం విజిల్స్ చూసాం కదా కనిపించాలి కదా అంటే యూనిఫామ్ కాకుండా నాన్ యూనిఫామ్ పదకొండు వందలు మంది పెట్టారా పదకొండు మంది మఫ్యా పదకొండు వంద మంది మఫ్టీ వేయండి కొత్త బ్యాంలు తీసుకొచ్చారటో అందరిని మఫ్లో అని మరి ఏబిఐని కొచ్చిందటో మాకు తెలియదు కానీ ఈ ఏంటి అవును మహేష్ మాత్రం ఇవ్వాలి అంతే కాదు ఎవరు ఎవర మేము మాత్రం ఏమన్నా మేము మేము మాజీ సీఎం హోదా మాట్లాడుతున్నాం మేమేమి డైవర్షన్ అనలేదు మాజీ సీఎం హోదాకి ప్రజాదరణ నాయకుడు ప్రజలు వస్తుంటే అంటే ఇఫ్ డోంట్ మైండ్ నేను అనుకోవద్దు దీన్ని దానికి దీనికి లింక్ కంపేర్ చేస్తాను అనుకోకూడదు అఫరాలు ఏమీ లేదు సెలబ్రిటీ ఏమైంది వస్తానంటే ఎంత అడవిడి చేస్తారండి పోలీసు ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక భద్రాదర నాయకుడు వేలాది మంది వచ్చి ఆయన వస్తున్నాడని మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఇంతకుముందు వారం పది రోజులు నాలుగు రోజులు రెండు నెలల కింద వచ్చినప్పుడు వచ్చి ప్రజలు ఏదైనా చూస్తున్నప్పుడు ఏ రకమైన చర్యలు తీసుకోవాలండి ఏ రకంగా ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలండి ఆలోచన చేయండి ఆ ప్రాణం ఈ ప్రాణం ఒకటి కాదా అంటే మీ దురుద్దేశం